ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, బాబాగారు శ్రీ సాయి సచ్చరిత్రలో బివి దేవ్ అనే భక్తుడి విషయంలో ఒక సందర్భంలో నీకు నాకు మధ్యలో మధ్యవర్తులు ఎవరు కూడా ఉండడానికి వీల్లేదు. అలా ఎవరినైనా నీవు మధ్యవర్తులను ఆశ్రయించి నా గురించి తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తే దాని ద్వారా నువ్వు చింకి గుడ్డలు పొందగలుగుతావు. అలా కాకుండా డైరెక్ట్గా నువ్వు నాతోటే అనుబంధం పెంచుకొని నన్ను అడగడం ద్వారా సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొంది తరిస్తావు, అంటే పట్టు వస్త్రాలు పొందుతావు అన్నాడు. డైరెక్ట్గా నన్ను ఆరాధిస్తే నీకేం కావాలైనా నన్ను ప్రశ్నిస్తే, నన్ను అడిగితే దాని ద్వారా నీకు పట్టు వస్త్రాలు లభిస్తాయి, అంటే ఆత్మజ్ఞానం లభిస్తుంది. అలా కాకుండా మధ్యవర్తుల ద్వారా, అంటే ఈ ఈ కాలంలో చెప్పుకోవాలంటే బాబాకి భక్తులకు మధ్యలో కొంతమంది గురువులు ప్రవేశించారు. కొంతమంది సాయి భక్తులని, అంటే బాబా తత్వాన్ని బాగా గ్రహించి ప్రచారం చేసినటువంటి వారిని గురువులుగా భావించి వారు చెప్పినట్లుగా నడుచుకునే భక్తులు కొంతమంది ఉన్నారు. డైరెక్ట్గా బాబా గారిని గురువుగా భావించి ఆరాధించే భక్తులు కొంతమంది ఉన్నారు. రెండు వర్గాలు ఉన్నాయి సాయినాథుని మార్గంలో. కొంతమంది ఒక వ్యక్తిని గురువుగా భావించి ఆ వ్యక్తి చెప్పినట్టుగా బాబాను ఆరాధిస్తారు, ఒక వర్గం ఇది. కొంతమంది మధ్యలో ఎవరూ లేకుండా వారే బాబా గారిని డైరెక్ట్గా ఆరాధిస్తారు. వారి మనసులో కలిగిన సంకల్పానుసారంగా కావచ్చు, బాబా వారికి ప్రసాదించినటువంటి సంకల్పానుసారంగా కావచ్చు. బాబాకి వారికి మధ్యలో మరొక వ్యవస్థ, మరొక గురువు, మరొక వ్యక్తి ఎవరూ లేకుండా ఆరాధన చేస్తుంటారు. ఇది బెటరు, ఇది ఉత్తమం అని బాబాగారు బీవుదేవి గారి ఉదంతం ద్వారా మనకు తెలియజేశారు. నీకు నాకు మధ్యలో ఎవరన్నా ఉంటే నీకు చినిగిపోయిన గుడ్డలే దొరుకుతాయి, నీ ఇష్టం. నీకు చినిగిపోయిన గుడ్డలు కావాలంటే వేరే వారిని ఆశ్రయించి వారు చెప్పిన ప్రకారంగా నడుచుకుంటూ నా దగ్గరికి వచ్చే ప్రయత్నం చేయి, కానీ దానివల్ల చినిగిపోయిన గుడ్డలు దొరుకుతాయి. డైరెక్ట్గా నన్ను నువ్వు ప్రశ్నించడం ద్వారా, నన్ను ఆరాధించడం ద్వారా నీకు పట్టు వస్త్రాలు లభిస్తాయి. ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా సాయి మార్గంలో చాలామంది మధ్యవర్తుల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళని మధ్యవర్తులనే అంటాం, గురువులని అనం. ఎందుకంటే బాబా గురువు, సమర్థ సద్గురు, ఆయన ఉండగా మళ్ళీ మధ్యలో ఇంకో గురువు ఏంటి? వాళ్ళు మధ్యవర్తులు. బాబా దగ్గరికి మనల్ని పంపడానికి మనం ఎంచుకున్న మధ్యవర్తులు, లేదా వాళ్ళకు వాళ్ళుగా మధ్యవర్తులుగా లేదా గురువులుగా కావాలి అనే ఒక సంకల్పంతో తయారైనటువంటి వాళ్ళు. బాగా గుర్తుపెట్టుకోండి, బాబాని డైరెక్ట్గా గురువుగా భావించుకున్న వాళ్ళు చాలామంది గొప్ప ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించారు. ఒక రకంగా ఇప్పుడు కొంతమందిని సాయి భక్తులు ఎవరినైతే గురువులు అని అంటున్నారో వారు డైరెక్ట్గా బాబాని గురువుగా భావించుకున్నారు తప్ప వారు మరొకరి ద్వారా బాబా మార్గంలో వెళ్ళలేదు, మరొకరి ద్వారా బాబా దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేయలేదు, బాబా గురించి తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. బాబా శరీరం వదిలిపెట్టిన తర్వాత విషయాలే నేను మాట్లాడుతున్నాను. బివి నరసింహస్వామి గారు, బాబా గారు వారికి డైరెక్ట్గా అనుభూతి ఇచ్చారు, అనుభవం ఇచ్చారు, ఆత్మ అనుభూతినిచ్చారు, సమాధి స్థితినిచ్చారు. ఆ అనుభూతిని పొంది వారు బాబా భక్తులుగా మారిపోయి బాబా తత్వ ప్రచారానికి జీవితాన్ని అంకితం చేశారు. ఆ తర్వాత మనందరము గొప్ప వ్యక్తిగా భావించే మాస్టర్ గారు ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు కూడా బాబా గారికి మాస్టర్ గారికి మధ్యలో ఎవరు లేరు, మధ్యవర్తులు లేరు, గురువులు లేరు. డైరెక్ట్గా వారికి కూడా బాబాగారే ఐదు గంటల పాటు సమాధి స్థితిని ప్రసాదించారని, దానితో బాబాగారి గొప్పతనాన్ని గ్రహించి బాబా భక్తులుగా మారిపోయి బాబా తత్వ ప్రచారానికి వారి జీవితం అంతా అంకితం చేశారు. చాలా నిబద్ధతతో ఒక గొప్ప శిష్య లక్షణాలతో బాబాను సేవించుకున్నారు. బాబా సేవకు, బాబా తత్వ ప్రచారానికి తమ జీవితాన్నే ధారపోశారు. సంపూర్ణమైన వైరాగ్యమయ జీవితం, నిజాయితీతో కూడినటువంటి జీవితం, ధర్మబద్ధమైన జీవితం, ఒక ఉత్తమ శిష్యుడికి ఎన్ని లక్షణాలు ఉండాలో ఆ సమస్త లక్షణాలు కలిగి వారు బాబాను సేవించారు. వారికి బాబాకు మధ్యలో మరొక గురువు లేడు. అలా ఎంతోమంది ఇప్పుడు బాబా మార్గంలో గురువులుగా ప్రకటించబడి బాబా భక్తులకు చాలామందికి గురువులుగా మారిపోయి పూజలు అందుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి బాబా గారికి మధ్యలో కూడా మరొక గురువు లేరు. వాళ్ళు డైరెక్ట్గా బాబాను ఆశ్రయించారు.
వారు ఆ స్థాయికి వచ్చారు బాబా అనుగ్రహంతో. కొంతమంది భక్తుల చేత గురువులు అనిపించుకునే స్థాయికి వచ్చారు. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది? బాబా గారిని డైరెక్ట్గా గురువుగా భావిస్తూ సేవించి ఆ మార్గంలో ప్రయాణం చేసిన వాళ్ళు చాలా ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక స్థితులకు చేరుకున్న వాళ్ళు మన కళ్ళెదురు కనిపిస్తున్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, బాబా గారి దగ్గరికి మీరు వెళ్ళాలన్నా, బాబాను మీరు అర్థం చేసుకోవాలన్నా, బాబా అనుగ్రహం పొందాలన్నా మేము చెప్పిన పద్ధతుల్లో మీరు ఆచరించినప్పుడే బాబా అనుగ్రహాన్ని పొందగలుగుతారు అని ఒక భ్రమను భక్తులకు కలిగించి అమాయక భక్తుల్ని ఆకర్షించి వాళ్ళు గురువులుగా చలామణి అవుతున్నారు ఇప్పుడున్న వాళ్ళు. నేను మాస్టర్ గారి గురించి చెప్పట్లేదు, బివి నరసింహస్వామి గురించి చెప్పట్లేదు, వాళ్ళంతా మహాత్ములు, మహానుభావులు, బాబాగారి నిజమైన నికార్సైనటువంటి భక్తులు, శిష్యులు. వాళ్ళు ఎప్పుడూ గురువులు అనుకోలేదు, ఆ మాట వినడానికి కూడా ఇష్టపడలేదు. సరే, వారు వెళ్ళిపోయిన తర్వాత వారి తదనంతరం వారిని గురువులు చేశాం. ఇంకా చెప్పాలంటే బాబాతో సమానం చేశాం. ఇంకా చెప్పాలంటే బాబా కంటే ఎక్కువ అని కూడా ప్రచారం చేస్తుంటాం. ఎందుకంటే బాబాని సద్గురువు అని అనం, సమర్థ సద్గురువు అంటాం. ఈ సమర్థ సద్గురు అనే పదం ఒక బాబాకు మాత్రమే సంబంధించింది. అది వారి యొక్క సామర్థ్యానికి, శక్తికి, దైవత్వానికి సంబంధించింది. అది సమర్థత, సమర్థ, సృష్టి స్థితిలయలు చేయగల సమర్థత. ఎవరికైతే సృష్టి స్థితిలయలు చేయగల సామర్థ్యం ఉంటుందో వారిని మాత్రమే భగవంతుడు అంటారు, సమర్థ లేదా జగద్గురు అనే పదంతో సంబోధిస్తారు. అలాంటి సమర్థ సద్గురు సాయిబాబా వారి పేరును కూడా, ఆ బిరుదును కూడా, ఆ సామర్థ్యాన్ని కూడా ఆయన పాదాలు పట్టుకొని ఆయన తత్వాన్ని ప్రచారం చేయడానికి జీవితాన్ని ధారపోసినటువంటి వారి భక్తులు, శిష్యులకు కూడా సమర్థ సద్గురువు అని పెట్టేస్తున్నాం. సరే, ఇది ఈ కలికాల ఆధ్యాత్మికంలో ప్రయాణం చేసేవారి అజ్ఞానానికి పెద్ద నిదర్శనం. ఎందుకంటే సమర్థ సద్గురువు సాయిబాబా అయితే ఆ సమర్థ అనే పదాన్ని ఒక స్వామి సమర్థకు తప్ప ఇంకా ఎవరికి, ఏ గజానన మహారాజుకి, ఏ తాజుద్దీన్ బాబాకి, ఏ వెంకయ్య స్వామి వారికి, ఇంకా ఎవరికి కూడా, ఏ మెహర్ బాబాకి, ఏ ఆధ్యాత్మికవేత్తలకు కూడా ఆ పదాన్ని ఉపయోగించలేదు. కానీ మనం మాత్రం, మన ఆంధ్రలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం బాబా భక్తుడైనటువంటి వారికి, బాబా పాదాలు పట్టుకొని బాబా సేవలో తరించినటువంటి వారికి, బాబా తత్వ ప్రచారానికి జీవితం ధారపోసినటువంటి వారికి, బాబా చేతిలో నేను ఒక పనిముట్టు నేను చెప్పుకున్నటువంటి వారికి సమర్థ సద్గురు అని బిరుదు ఇచ్చేస్తున్నాం. అంటే బాబా గారు ఆయన భక్తుడు, ఇద్దరు సమానమే. నరసింహస్వామి, ప్రహ్లాదుడు ఇద్దరు సమానమే. రాముడు, ఆంజనేయ స్వామి ఇద్దరు సమానమే. మా మన తెలివితేటలతో నిర్ణయించి ప్రచారం చేయడం మొదలుపెట్టా.
సరే, ఆధ్యాత్మిక మార్గంలో ఎవరు ఎలాగైనా ప్రచారం చేసుకోవచ్చు. నాకు నేను కూడా సమర్థ సద్గురు సాయిదాస్ మహారాజ్కి జై అనుకోవచ్చు, నేను అనుకోవచ్చు, నేనే పెట్టుకోవచ్చు, పుస్తకాల్లో రాసుకోవచ్చు. ఎవరు కొడతారు నన్ను? ఎవరు కేసేస్తారు? అలాగే నన్ను ఇష్టపడే వాళ్ళు అలా అనుకోవచ్చు, సమర్థ సద్గురు సాయిదాస్ మహారాజ్కి జై అనొచ్చు. ఎవరు కొట్టరు, ఎవరు అబ్జెక్షన్ పెట్టడానికి లేదు. ఎవరిష్టం వాళ్ళదండి ఆధ్యాత్మికం. మా ఇష్టం, ఆయన మా గురువుగారు, మేము అనుకుంటాం. నా ఇష్టం, నేనే పెట్టుకుంటాను, నేను రాసిన పుస్తకాల మీద నేనే పెట్టుకుంటాను సమర్థ సద్గురు సాయిదాస్. ఎవరు క్వశ్చన్ చేయడానికి లేదు ఆధ్యాత్మికంలో, కేసు వేయడానికి లేదు, దానికి ఒక చట్టం లేదు, ఈ క్వాలిటీస్ ఉంటేనే ఈ పెట్టుకోవాలి ఇలా అని. అలా తయారైపోయింది ఆధ్యాత్మిక మార్గం. సరే, ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే, బాబాగారికి మధ్యలో ఏ గురువుని ఆశ్రయించకుండా బాబా పాదాలు పట్టుకొని నిజాయితీతో బాబాను ఉపాసన చేసిన మహానుభావులు గురువుల స్థాయికి ఎదిగారు. ఈ సత్యం మన కళ్ళెదురుగా కనిపిస్తుంది. బివి నరసింహస్వామి గారు, ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు, ఇంకా ఇప్పుడు గురువులుగా చలామణి అవుతున్న వాళ్ళు. వీళ్ళకి బాబాకి వీళ్ళకి మధ్యలో ఎవరు గురువులు లేరు. కానీ అదేంటో విచిత్రంగా మామూలు భక్తులకి, మనలాంటి వారికి మాత్రం మీ గురువు ఉండి తీరాల్సిందే, మీకు బాబాతత్వం అర్థం కాదు, మా ద్వారా వెళ్తేనే బాబాతత్వం మీకు అర్థమవుతుంది, మా ద్వారా ఉపదేశం తీసుకొని మేము చెప్పిన పద్ధతుల్లో బాబాను పూజిస్తేనే అది బాబాకు చెందుతుంది, మేము రాసిన గ్రంథాలు చదివితేనే మీకు జ్ఞానం వస్తుంది. సచ్చరిత్ర కూడా కాదు, హేమాడ్ పంత్ గారి చేత బాబా స్వయంగా రాయించుకున్న రాసిన సచ్చరిత్ర కూడా మీరు చదవకూడదు, మేము రాసిన గ్రంథమే మీరు చదవాలి. నన్నే మీరు గురువుగా భావించి అష్టోత్తరాలు పాడుతూ సేవించుకోవాలి. నన్ను సేవించిన తర్వాతనే బాబా గారిని సేవించాలి. నా ఫోటో పెద్దగా పెట్టాలి, బాబా గారి ఫోటో చిన్నగా పెట్టాలి. ఆ గురువులు చెప్తున్నారో లేదు కానీ వారి మార్గంలో ఉన్న శిష్యులు చేస్తున్నటువంటి చిత్రాలు ఇవన్నీ కూడా. బాబా పాదాలు పట్టుకొని బాబా సేవ చేసి బాబా అనుగ్రహంతో ఎదిగినటువంటి వారు, వారి ఫోటోలేమో పెద్ద వెంట, బాబాదేమో ఇంతదంట. కార్యక్రమం పేరేమో బాబా గారి సత్సంగం, బాబా భక్తులందరినీ పిలవడం, వాళ్ళని కూర్చోబెట్టడం. ఆ కార్యక్రమంలో వీళ్ళ గురువు మధ్య మధ్యవర్తి ఉన్నాడు కదా, ఆయన ఫోటో పెద్దదిగా పెట్టి ఆయనకి బ్రహ్మాండమైన దండలేసి బాబా గారిని ఇంత పెట్టి ఆయన ఏదో ఒక మూల పెట్టేసేసి పేరు మాత్రం సాయిబాబా వారి సత్సంగ కార్యక్రమం, సాయిబాబా గారి పూజ.
సాయిబాబా గారి పేరు మీద సాయిబాబా భక్తుల్ని పిలిచి ఆ భక్తుల ముందు తమ గురువుని ప్రమోట్ చేస్తూ, తమ గురువుని పొగుడుతూ, తమ గురువు గొప్పతనం చెప్తూ వాళ్ళందరినీ బాబా భక్తుల కంటే కూడా వీళ్ళ గురువుల భక్తులుగా మార్చేయాలనే ఈ ఈ యొక్క కలికాల మహిమలు, కలికాల వ్యవహారాలు జరుగుతూ ఉన్నాయి. ఇలా సాయిబాబా గారికి సాయిబాబా భక్తులకి మధ్యలో చాలామంది మధ్యవర్తులు వచ్చేసారు గురువులంటూ. అమాయక భక్తులు వారిని ఆశ్రయిస్తూ నిజమైన సాయితత్వానికి దూరం అవుతున్నారు. సంపూర్ణమైన జ్ఞానాన్ని ప్రసాదించే సాయితత్వాన్ని వదులుకొని అసంపూర్ణమైన జ్ఞానాన్ని పొందుతూ సాయి భక్తులనే అంటరాని వారిగా చూసే అంటరాని వాళ్ళను తయారు చేస్తున్నారు కొంతమంది గురువులు. వారు చేస్తేనే బాబాకు పూజ చెందుతుందని, వారు పెడితేనే ప్రసాదం బాబా తింటాడని, అలాగే వారు ఆశ్రయించిన మధ్యవర్తులను ఆశ్రయించని వాళ్ళు సాయి భక్తులే కాదని, వాళ్ళ ఇళ్లలో జరిగే పూజలకు వెళ్ళకూడదని, వాళ్ళు చేసే పూజలకు సాధారణ సాయి భక్తుల్ని ఆహ్వానించకూడదని, ఇలా బాబా భక్తులకు వారిలో సాయి భక్తులలోనే మధ్యలో అడ్డుగోడ కట్టేసేసి తమ పబ్బం గడుపుకుంటున్నటువంటి గురువులు ఉన్నారు. బతికి ఉండగా బాబాగారి చేతిలో పనిముట్టు నేను, బాబాగారి సేవకే నా జీవితం అంకితం అని చెప్పిన మహానుభావులను బాబాతో సమానంగా, ఇంకా చెప్పాలంటే బాబా గారి కంటే ఎక్కువగా భావిస్తూ ప్రచారం చేస్తూ బాబా భక్తుల్ని అటువైపు మళ్ళించాలని చూసే ప్రయత్నం చేసేవాళ్ళు మరికొంతమంది. ఎవరికి వాళ్ళు వాళ్ళ అజ్ఞానాన్ని అందరి మీద రుద్ది బాబా మార్గంలో ఉన్నటువంటి అమాయక భక్తుల్ని పక్కదారి పట్టిస్తూ బాబాకు దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీని నుంచి సాయి భక్తులు బయటపడాలి. అందుకే ఈ వీడియో మరొకసారి చెప్తున్నాను, బాబా మార్గంలో గురుస్థాయికి ఎదిగినటువంటి వారు, గొప్ప భక్తులుగా, గొప్ప ఆధ్యాత్మికవేత్తలుగా ప్రకాశించినటువంటి వారు బాబాని వారు స్వతంత్రంగా ఆరాధించారు. మధ్యలో ఎవరిని గురువులుగా స్వీకరించలేదు. బాబా అనుగ్రహంతో వారు ఆ స్థాయికి వచ్చారు. మరి అటువంటప్పుడు మనం మాత్రం ఎందుకు బాబా అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందలేము? మనం మాత్రం వారిలాగా ఎందుకు ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలు అధిరోహించలేము? మనం మాత్రం ఎందుకు మధ్యవర్తుల్ని వారిని గురువులుగా భావించి బాబా దగ్గరికి వెళ్ళాలి? డైరెక్ట్గా బాబాని ఆరాధిస్తే ఆయన అనుగ్రహించడా? ఆయన మనల్ని నడిపించడా? బాబా స్వయంగా నీకు నాకు మధ్యలో మధ్యవర్తులు వద్దని చెప్పాడు కదా. చెప్పిన తర్వాత కూడా మనం ఎందుకు మధ్యవర్తుల్ని ఆశ్రయించాలి? గురువులంటూ వేరే వాళ్ళ దగ్గరికి ఎందుకు చేరుకోవాలి?
బాబా పాదాలు పట్టుకున్న ఎంతోమంది ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలు అధిరోహించినప్పుడు డైరెక్ట్గా మనం పట్టుకుంటే మాత్రం ఎందుకు ఉన్నత శిఖరాలు అధిరోహించం? ఇంకొక సత్యం ఏంటంటే, బాబా పాదాలు పట్టుకొని గురువుల స్థాయికి ఎదిగిన వాళ్ళ పాదాలు పట్టుకున్న వాళ్ళు ఎక్కడున్నారంటే అక్కడే ఉన్నారు. బాగా గుర్తుపెట్టుకోండి. బాబా పాదాలను ఆశ్రయించి బాబా తత్వప్రచారం చేసి మహాత్ములుగా గుర్తించబడినటువంటి వారిని గురువులుగా భావించిన వాళ్ళు ఎక్కడున్నారా అంటే ఆధ్యాత్మికంగా అక్కడే ఉన్నారు. కానీ బాబా గారిని డైరెక్ట్గా ఆశ్రయించిన వారు లక్షలాది మందిని నడిపించే స్థితికి చేరుకున్నారు ఆనాటి మహాత్ములు. అటువంటి వారి పాదాలు పట్టుకున్న వాళ్ళు మాత్రం ఎక్కడున్నారో అక్కడే ఉన్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, బాబా చెప్పింది సత్యం. మధ్యవర్తులు లేకుండా బాబా పాదాలు పట్టుకుంటే మనకు పట్టు వస్త్రాలు లభిస్తాయి. మధ్యవర్తుల ద్వారా అంటే గురువులంటూ వేరే వారిని ఆశ్రయించి వారికి జేజేలు కొడుతూ వారు చెప్పిన మార్గంలో, దురదృష్టం ఏంటంటే ఆ మహానుభావులు చెప్పింది మేము బాబా పాదాలు పట్టుకొని తరించాము, మీరు కూడా ఆ మహానుభావుడి పాదాలు పట్టుకొని తరించండి, ఆయన్నే గురువుగా భావించండి, మమ్మల్ని ఎప్పుడు కూడా గురువులుగా అనుకోవద్దు అని వాళ్ళు బ్రతికినంతకాలం గట్టిగా చెప్పారు. మనం ఎవరినైతే గురువులు అనుకుంటున్నామో, మధ్యవర్తులుగా భావిస్తున్నామో వారి మాట కూడా వినకుండా, వారు చెప్పిన బాబాగారి పాదాలు పట్టుకోకుండా, వారు చెప్పిన పద్ధతుల్లో బాబాగారి పాదాలు పట్టుకోకుండా ఆ చెప్పిన వారి పాదాలు పట్టుకొని ఆ చెప్పిన వారిని ప్రమోట్ చేయాలనే పిచ్చిలో పడిపోయి ఆ చెప్పిన వారే సమర్థ సద్గురు అని, ఆ చెప్పిన వారే మోక్షాన్ని ఇస్తారని చెప్పి మనం భ్రమించి అసలైనటువంటి సాయినాథుని పాదాలని వదిలేస్తున్నాం. ఇది ఎంతవరకు రైట్ వే, కరెక్ట్ మార్గం అనేది వాళ్ళే ఆలోచించుకోవాలి. ఎందుకంటే బాబా మార్గంలో ఎవరు కూడా మరొక గురువు అనేది ఉండరు. బాబాగారే వద్దన్నారు. వారు స్వయంగా చెప్పిన తర్వాత కూడా వారే కాదు, వారిని ఆశ్రయించి గురువుల స్థాయికి ఎదిగిన వారు కూడా చెప్పారు, మేము గురువులం కాదురా బాబు, మేము ఆయన చేతిలో పనిముట్లము, ఇదంతా ఆయన ప్రభ, ఆయన వల్ల మేము ఈ స్థాయికి వచ్చాము, కాబట్టి ఆ మహానుభావుడి పాదాలు పట్టుకోండి అని చెప్తే వారి మాట కూడా వినకుండా వారిని గురువులు చేసి బాబాకు పోటీ చేసి బాబా కంటే వీరే ఎక్కువ అనే ప్రచారం చేసే ఈ విచిత్రమైనటువంటి కాలంలో ఎంతమంది సాయి భక్తులు ఈ ప్రమాదాల నుంచి తప్పించుకొని, ఈ అడ్డంకుల నుంచి తప్పించుకొని, ఈ అవరోధాల నుంచి తప్పించుకొని నికార్సైన సాయి భక్తిని పొందే ప్రయత్నం చేస్తారు. బాబాకు మనకు మధ్యలో ఏ మధ్యవర్తి వద్దు, మాకు బాబానే సర్వస్వం, ఆయన మాకు అన్నీ ప్రసాదించగలడు అనే నమ్మకంతో ఆయన పాదాలు పట్టుకోగలుగుతారు అనేది వారి వారి పూర్వజన్మ సంస్కారాలను బట్టి ఉంటుందేమో. రుణానుబంధంగా ఈ విధంగా చంచలత్వం, మన సంస్కారాల ప్రకారంగా చంచలత్వం, రుణానుబంధంగా బాబాగారితో మనకు డైరెక్ట్ రుణానుబంధం లేదేమో. ఆయనే మన గురువు, తల్లి, తండ్రి. పతివ్రత తన భర్తను ఎలా అయితే భావిస్తుందో అలా గురువును భావించాలని శాస్త్రం చెప్తుంది, సచ్చరిత్ర కూడా చెప్పింది. అంటే పతివ్రత తన భర్తను తప్ప ఇంకా ఎవరి వైపు చూడదు. అలాగా శిష్యుడు భక్తుడు అనేవాడు బాబాను తప్ప మరొక్కరిని ఎవరిని కూడా చూడకూడదు అని శాస్త్రం చెప్పింది. బాబా కూడా అదే చెప్పాడు. లేదు మీ మధ్యలో ఇంకొకరిని చూస్తాం, ఇంకొకరిని తెచ్చిపెట్టుకుంటాం అంటే అది వారి సంస్కారాలు, వారి కర్మ, వారి రుణానుబంధం, చేయగలిగింది ఏం లేదు. కానీ సత్యం మాత్రం ఒకటే, బాబాగారి మార్గంలో బాబానే గురువుగా భావించుకుని పోయే వాళ్ళు ఉన్నత శిఖరాలు అధిరోహించారు. మధ్యవర్తిని పట్టుకున్న వాళ్ళు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉన్నారు. ఇది కళ్ళెదురుగా కనపడుతున్న నగ్న సత్యం. కాబట్టి బాబాగారి మార్గంలో బాబాను మాత్రమే గురువుగా భావించి పతివ్రతా భక్తితో మరొకరి వైపు కన్నెత్తి చూడకుండా, లోకంలో చాలామంది మహాత్ములు ఉన్నారు, చాలామంది దేవతలు ఉన్నారు, అందరూ ఒకటే. అందరూ ఒకటే అయినప్పుడు ఎక్కడికెక్కడికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. అందరినీ బాబాలని చూసుకొని సులభంగా, ప్రశాంతంగా, శాంతంగా ప్రయాణం చేయొచ్చు. మహాత్ములు లోకంలో లక్షలాది మంది ఉన్నారు. ఆ లక్షలాది మంది దగ్గరికి వెళ్ళగలుగుతావా? వెళ్ళలేవు కదా. ఓ పది మంది దగ్గరికి వెళ్తావు, వంద మంది దగ్గరికి వెళ్తావు, అందరినీ చూడలేవు కదా. ఆ ఆ కష్టం, ఆ శ్రమ లేకుండా అందరూ ఏ పరమాత్మలో అయితే ఉన్నారో, ఏ సద్గురువులు అయితే ఉన్నారో ఆ సద్గురు పాదాలే పట్టుకున్నాం కదా. విశ్వమంతా ఆయనలోనే ఉంది కదా, ఆయనకు వాళ్ళకు తేడా లేదు కదా. ఇంక మళ్ళీ ఈ శ్రమ ఎందుకు, ప్రత్యేకంగా పరిగెత్తాల్సిన శ్రమ, వేరే వాళ్ళని ఆశ్రయించడం ఎందుకు? వేరైతే ఆయన వాళ్ళు వేరైతే ఆశ్రయించవచ్చు, వాళ్ళు ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, కానీ వేరే కాబట్టి ఆశ్రయించవచ్చు. కానీ అంతా ఒకటే అని చెప్పుకుంటూ మళ్ళీ మనం వేరే వేరే పరిగెత్తడం అనేది ఇది చంచల స్వభావం అవుతుంది, అవగాహన రాహిత్యం అవుతుంది. కాబట్టి సకల తీర్థాలు, సకల దేవతలు, సకల యోగులు, సకల సాధువులు ఏ మూర్తిలో అయితే ఉన్నారో ఆ మూర్తినే మనం ఆరాధిస్తున్నాం, ఆ మూర్తే మన గురువు. కాబట్టి సులభంగా సుఖంగా ఆయన ఆరాధిస్తే విశ్వాన్ని అంతా ఆరాధించింది, సకల దేవతలు, సాధువులు, యోగ పురుషులను ఆరాధించిన ఫలితం వచ్చేస్తుంది, సులభం కదా.
అంటే ఆ విధంగా సాయినాథుని మార్గంలో మరొక మధ్యవర్తి వ్యవస్థ, గురు వ్యవస్థ అవసరం లేదనే జ్ఞానాన్ని పొంది డైరెక్ట్గా బాబాను ఆరాధించడం ద్వారా ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిని సంపాదించే అవకాశం ఉంది. మధ్యవర్తులుంటే ఆ స్థితి అనేది తగ్గిపోతుంది. తక్కువ స్థితులే లభిస్తాయి తప్ప ఎక్కువ స్థితులు లభించవు. అది ప్రాక్టికల్గా ఇంతవరకు చెప్పినటువంటి మహాత్ములే నిదర్శనం అని తెలియజేస్తూ సాయిరాం.